రేపు మనకు మంగళవారం అలానే కాకుండా ఒకటవ తేదీ కూడా వచ్చింది కాబట్టి యాలకులతో ఇలా చెయ్యండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుందనమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఈ నెలంతా కూడా మీకు ఏంటంటేనండి తిరుగుండదనమాట. యాలకులతో ఈ పనిని చేయటం వల్ల మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందనమాట. యాలకులతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక యాలకులండి అంటే అందరి దగ్గర ఉంటూనే ఉంటాయి, అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి దీనికి మనం పెద్దగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదనమాట. యాలకులను తీసేసుకుంటామా, పరిహారం చేసుకుంటామా, ఈ నెల మొత్తం కూడా మనం ఏంటంటే కనుక అనుకూలించేలాగా చేసుకుంటామా, అంత బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుందనమాట. యాలకులు చెప్పాలంటే కనుక నిజానికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. యాలకులు ధనాన్ని సూచిస్తూ ఉంటాయి. యాలకులు ఏంటంటే కనుక ఆకర్షిస్తాయన్నమాట డబ్బుని. డబ్బు లేక మనం కొన్ని కొన్నిసార్లు నరకం చూస్తూ ఉంటాం కదండి. అలాంటి వాళ్లకు యాలకుల పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుందనమాట. అందుకే ఏంటంటే ఈ పనిని చేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒకటవ తేదీ అంటే కనుక కొంతమందికి సెంటిమెంట్ ఉంటూ ఉంటుంది. పోయిన నెల మాకు అస్సలు కూడా అచ్చుబాటు రాలేదండి, కలిసి రాలేదు, మాకు అసలు చాలా ఇబ్బందులు కలిగాయండి, మాకైతే అసలు అంటే దరిద్రం పట్టుకుందో ఏమో కానీ తెలియదు, కానీ మాకైతే ఆ నెల అంతా కూడా అప్పులు ఇబ్బందులు, అసలు డబ్బు సరిపోలేదు, చాలా అంటే బాధపడ్డామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ ఒకటవ తేదీనండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. దగ్గరలో ఉండే ఏంటంటే కనుక ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఏంటంటే కనుక మీ ఇష్ట దేవుడు అండి, ఎవరైనా కావచ్చు. అంటే ఈ దేవుణ్ణి పూజించండి, ఆ దేవుణ్ణి పూజించమని కాదు, మీకు దగ్గరలో ఏ ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళండి. ఎందుకంటే ఆలయానికి వెళితే చాలా మంచిదండి. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది, ఆయన యొక్క తోడు నీడ మన వెంట ఉంటుందన్నమాట. భగవంతుడి యొక్క అనుగ్రహం లేనిది మనం ఏది చేసినా కానీ కలిసి రాదు. ఇంట్లో మీరు ఏంటంటే కనుక గుడికి వెళ్ళలేమనుకునేవారు ఇంట్లోనైనా సరేనండి దీపారాధన చేసుకోండి. దీపం పెడితే చాలా మంచిది. దీపం పెట్టడం వల్ల దరిద్రం పోతుంది, దీపం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుంది, దీపం వల్ల ఏంటంటే కనుక మనకు శక్తి కూడా లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత అందులో యాలక్కాయని ఒకటి తీసుకొని, అంటే పుచ్చులు కానీ అలానే కాకుండా చిల్లులు లేకుండా చూసుకొని మంచిగా ఒక యాలక్కాయని తీసేసి దీపంలో వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా దీపంలో యాలక్కాయ వేసి పెడితే ఏమవుతుందంటే కనుక ఆ దీపం సంపూర్ణంగా దైవానికి అంకితం చేయబడుతుందన్నమాట. అలానే కాకుండా దేవుడు ఆ దీపాన్ని తీసేసుకుని మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాడని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే చేసేసుకోండి. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఈ ఒకటవ తేదీనండి గుర్తుపెట్టుకోండి. చక్కగా ఏంటంటే కనుక మీరు ఎంత యాక్టివ్గా ఉంటారో నెల మొత్తం కూడా అంత యాక్టివ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒకటవ తేదీని మనం ఏంటంటే కనుక ఆలోచనలు పడిపోయి, బాధలు పడిపోయి, అసలు ఏం జరుగుతుందో తెలియక మనం సతమతమవుతూ ఉంటాం కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక స్ట్రాంగ్గా ఉండండి. అంటే పోయిన నెల కలిసి రాకపోయినా ఈ నెల బాగుండాలి అంటే పాజిటివ్గా ఆలోచించండి. ఈ నెల కష్టపడాలి, ఈ నెల ఎక్కువగా పనిచేయాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు గట్టిగా సంకల్పం చెప్పుకున్నారనుకోండి, అది ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆటోమేటిక్గా జరిగిపోతుంది అనమాట. అదే మనం ఏంటంటే కనుక ధైర్యంగా అడుగు ముందుకు వేయలేదనుకోండి, మనం ఏంటంటే ఇంకా అంతా కూడా ఏంటంటే చెడిపోవటం అనేది జరుగుతుంది. మన మైండ్ అనేది ఏంటంటే కనుక పదే పదే మనం డిస్టర్బ్ చేస్తుంది, పని చెయ్యకూ అంటే చెయ్యకూడదని, అలానే కాకుండా ఏంటంటే మనకు చేత కాకపోవటం, ఇలాంటివి నెగిటివిటీ అంటే థాట్స్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట. అలా కాకుండా మీరు పాజిటివ్గా ఆలోచిస్తే మీరు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎంత గట్టిగా అంటే సంకల్పం చెప్పుకుంటారో అంత చక్కగా చూడండి, కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, మీరు ఈ నెలంతా కూడా బాగా రాణించగలుగుతారనమాట. కాబట్టి ఇలా ఏంటంటే దైవం ముందు ఇలా సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుందనమాట.
ఆ తర్వాత ఇప్పుడు చెప్పే యాలకుల పరిహారం చెయ్యండి. చాలామంది కూడా ఏంటంటే కనుక యాలకులు అంటే చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇదేంటంటే మసాలా దినుసుల్లోనే ఉపయోగిస్తారనుకుంటారు. కానీ యాలకులతో అనేక రకాల పరిహారాలు చేస్తారండి. అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారు. యాలకులతో చేసుకునే పరిహారాలు ఏవైనా సరే, ఇదనే కాదు ఏదైనా సరేనండి, తప్పక మీకు ఏంటంటే కనుక ఉపయోగపడుతుంది, మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మనం ఏంటంటే చెప్పాం కదా ముందే, ఈ నెలలో మాకు అసలు కలిసి రాలేదండి, పోయిన నెలలో ఈ నెల బాగా కలిసి రావాలని పరిహారం చేస్తున్నామనుకొని ఎవరైతే గట్టిగా సంకల్పం చెప్పుకొని ఈ పనిని చేసుకుంటారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా అండి ఎంత బాగా కలిసి వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. మనకేంటంటే కనుక పది రూపాయలు లేని చోట ఇరవై రూపాయలు కనిపించే అంత ఉంటుందన్నమాట యాలకుల పరిహారం. అంటే పది రూపాయలు లేని చోట ఇరవై రూపాయలు తెచ్చిపెట్టే పరిహారమే యాలకుల పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో ఉంటే యాలకులు మీ ఇంట్లోవే తీసుకోండి, మీరు బయట నుంచి ఏం కొనకండి. దీనికోసం ఏం పెద్దగా మీరు ఖర్చు పెట్టకండి. ఇంట్లో ఉన్నాయండి అవి తీసుకుంటామండి అంటే కనుక తీసుకోండి. కానీ యాలకులు తీసుకునేటప్పుడు అవి ఎంత గ్రీన్గా ఉంటాయో అంత దైవానుగ్రహం ఉంటుంది. అవి ఎంత నిగనిగలాడుతూ ఉంటాయో, అంటే మరీ మెరిసిపోయేటట్టు ఏం కాదు. కాకపోతే మన ఇంట్లో ఒక్కొక్కసారి యాలకులు కొంచెం అంటే పాడైపోతుంటాం కదా, అలాంటివి తీసుకోకండి, కొంచెం బాగుండేవి తీసుకోండి. అలా తీసేసుకొని మీరు దీపం పెట్టుకోండి. అంటే ఖచ్చితంగా ఒకటవ తేదీన దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత మీరు రెండే తీసుకోండి, యాలకులు ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా రెండు యాలకులు తీసేసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఈ నెలంతా కూడా బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు. ఈ నెలంతా కూడా మాకేంటంటే కనుక మంచి జరగాలి, అద్భుతాలను చూడాలి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించాలి. డబ్బు ఎప్పుడు కూడా ఒకటే రూపంలో రాదండి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వస్తుందన్నమాట. నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో మనకు డబ్బు అందుతుంది. అలానే కాకుండా మనకు ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటే ఈ యాలకులు మనం చేతిలో పట్టుకున్నప్పుడు ధన ద్వారాలు కూడా తెచ్చుకుంటాయి, ధనం అనేది కూడా రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే కుడి చేతిలో ఏంటంటే కనుక యాలకులను పట్టుకోండి. పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని మీరేంటంటే కనుక ఇలా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఇంకొకసారి గట్టిగా సంకల్పం చెప్పండి. కాసేపు వదిలేయండి ఆ యాలకులని. అలాగే వదిలేసిన తర్వాత ఇంకా మీరు అంటే కొంచెం సేపు వదిలేసిన తర్వాత మళ్ళీ తీసేసుకుని మీ పర్సులో పెట్టుకోండి. పెట్టేటప్పుడు కూడా ఇదే చెప్పుకోండి, మీరు మాకు బాగా కలిసి రావాలని పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక మీరు ఇక్కడ ఇది కూడా గమనించుకోండి, పర్సులోనే పెట్టుకోమని మనం చెప్పట్లేదు, శాస్త్రాల్లో కూడా ఇలా లేదు. కాకపోతే ఏంటంటే మనము అంటే జేబుల్లో పెట్టుకుంటే కొంతమంది అంటే మనము మారుస్తూ ఉంటాం కదండి, బట్టలు మారుస్తూ ఉంటాం కాబట్టి యాలకులు ప్రతిసారి తీసి పెట్టాలంటే మన వల్ల కాదు. అలానే మనం బ్యాగులో పెట్టుకున్నా ఏం కాదు, కానీ డబ్బు దాచే చోట దాచడం వల్ల ఏంటంటే కనుక ధనం అనేది పెరుగుతుంది, దినదిన అభివృద్ధి ఉంటుంది, డబ్బుని మనం చూడగలుగుతాం, ఏదో ఒక రూపంలో డబ్బుని మనం పొందుతాం. ఇది మన పర్సులో ఉండటం వల్ల ఏమవుతుందంటే కనుక మనకు మంచి జరుగుతుంది, మంచి మార్పులను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పర్సులో ఏంటంటే కనుక యాలకులు పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే పొందగలుగుతాం. కొంతమందికి ఏంటంటే కనుక పర్సు కూడా లక్గా అంటే కలిసి వస్తుందండి. కొంతమంది కలర్ కావచ్చు, లేదంటే కనుక కొంచెం బ్రాండ్గా ఇలా ఏంటంటే కనుక పర్సెస్ని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. జేబులో ప్రతి ఒక్కరు కూడా పర్సుని మెయింటైన్ చేస్తారు. అంటే వ్యాలెట్ అంటూ ఉంటాం, పర్స్ అంటారు, ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు కదా. అలాంటి పర్సులో ఏంటంటే కనుక ఎవరికి తెలియకుండా రెండే రెండు యాలకులు, ఎక్కువగా కూడా కాదనమాట, రెండు యాలకులు తీసేసుకుని దేవుడి ముందు పెడితే దేవుడి యొక్క అనుగ్రహం యాలకుల మీద పడుతుంది. యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి యాలకులు అమ్మవారి ముందు పెట్టినప్పుడు అవి శక్తివంతంగా మారతాయి. ఇది ఎవ్వరికి తెలియని రహస్యం ఏంటంటే కనుక యాలకుల్లో అద్భుత శక్తి దాగుంటుంది. ఖచ్చితంగా దాంట్లో ఏంటంటే కనుక పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. యాలకులు లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టము. యాలకుల్లో ఏంటంటే కనుక చెప్పాలంటే ఒక రకంగా లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెబుతూ ఉంటారు. అందుకే అనేక రకాల పరిహారాలలో యాలకులనే ఉపయోగిస్తూ ఉంటారండి. ముఖ్యంగా ధనానికి సంబంధించిన పరిహారాలు ఏవైతే ఉంటాయో అందులో మాత్రం ఖచ్చితంగా యాలకులను వాడతారండి. యాలకులు లేని పరిహారం అయితే చెయ్యరనమాట. అందుకే ఇలా మీరు మీ పర్సులో పెట్టుకుంటే ఏంటంటే కనుక పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనమే ఆశ్చర్యపోతూ ఉంటాం, మనమే బాధపడిపోతూ ఉంటాం కదా, మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదండి, చిల్లి గవ్వ కూడా మిగలదండి, మేమేం చెయ్యాలో అర్థం కాదు, మా దగ్గర అయితే రూపాయి లేని అంటే రోజును కూడా మేము చూసామండి, అలా ఉంటూ ఉంటుంది. పర్సు పెట్టుకుంటాం కానీ ఏదో పెట్టుకోవాలని, అంతేకాని దీంట్లో ఎప్పుడు మా దగ్గర అయితే డబ్బే ఉండదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళండి నమ్మకంతో పెట్టండి. ఎంత డబ్బుని మీరు మీ కళ్ళతో చూస్తారు అంటే ఇప్పుడు వంద రూపాయలు పెట్టే దగ్గర రెండు వందలు కనిపిస్తాయి, రెండు వందలు పెట్టే దగ్గర నాలుగు వందలు కనిపిస్తాయి, నాలుగు వందలు పెట్టే దగ్గర ఇలా మీకేంటంటే కనుక అంతకంత అంతకంత వస్తూనే ఉంటుంది, కానీ రాకుండా ఉండదండి. గుర్తుపెట్టుకోండి, ఇది నెల రోజులు మాత్రమే పనిచేస్తుంది, ఎక్కువగా పనిచేయదు. కానీ యాలకులను ఏంటంటే కనుక చీటికి మాటికి తీయటం ఇలాంటివి చెయ్యకూడదు. ఒక్కసారి పెడతారు కదా ఇంకా వదిలేయండి, వాటి గురించి పట్టించుకోకండి, ఇంకా వాటి గురించి ఆలోచించకండి. అందుకే పెట్టేటప్పుడు మీరు కొంచెం సీక్రెట్గా పెట్టుకోండి. అంటే ఈ ప్లేస్లో పెడితే మేము పదే పదే తీయం, ఇది నెల వరకు ఇలాగే ఉంటుంది, ఎవరికి కూడా కనిపించదు అన్న ప్రదేశంలో పెడితే మీకు మంచిదనమాట. లేదు మేము పదే పదే తీస్తాము చూస్తామంటే కనుక అది పెద్దగా ఫలించని పరిహారం అండి. పెట్టిన వారం రోజులు బాగుంటుంది, ఆ తర్వాత మీకైతే ఫలితం రాదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా చెయ్యకుండా కొంచెం సీక్రెట్గా పెట్టండి. పెట్టేసి ఏంటంటే కనుక చక్కగా ఫలితం పొందండి. ఖచ్చితంగా ధనం వస్తూనే ఉంటుంది, కానీ రాకుండా అయితే ఉండదు. పర్సులో డబ్బు ఉండటమే కానీ ఉండకుండా పోదైతే, అంటే ఉండకుండా పోదు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇది స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు, వీరే చేయాలి వాళ్ళే చేయాలని రూల్ లేదు. ఒకవేళ మేము పర్సు మెయింటైన్ చేయమండి అనుకుంటే కనుక మీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా పెట్టండి. కానీ బ్యాగులో మనం డబ్బుని దాచం కదా, కాబట్టి వీలున్నంత వరకు కూడా అండి పర్సులోనే పెట్టుకోండి. పర్సులో పెట్టుకుంటేనే మంచిదనమాట. ఇది మొదటి పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల ఏం జరుగుతుంది అని ఏంటంటే కనుక ఆలోచించకండి, చిన్న చూపు చూడకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నెగిటివిటీ చేసేసి అంటే ఆలోచన చెయ్యకండి. మీరు ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితం పొందుతారు. చిన్న పరిహారం ఏంటంటే కనుక పెద్దగా ఫలితాన్ని ఇస్తుంది. చిన్న పరిహారం ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, మన సుడిని తిప్పుతుంది, మనకు అద్భుతంగా కలిసి వచ్చేలాగా చేస్తుంది అనమాట. చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే కనుక మనని అంటే కింది స్థాయి నుంచి అంటే పై స్థాయికి తీసుకెళ్తాయండి. చాలా మందికి తెలియని విషయం అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి వీటి వల్ల మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. వీటి వల్ల ఏంటంటే ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, తప్పకుండా మీరే మార్పుని చూస్తారనమాట. మార్పుని చూసి షాక్ అవుతారు. ఒకటవ తేదీ కాబట్టి దైవంపై అంటే ఇష్టదైవంపై భారం వేసి చేసుకుంటే మాత్రం మంచి జరుగుతుందనమాట. దేవుడి యొక్క అనుగ్రహంతో పాటు మీకు ఎల్లప్పుడూ కూడా ఏంటంటే కనుక ఆ తల్లి యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవికి రూ రూపాలుగా భావిస్తారు యాలకులు కాబట్టి ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ని ఏంటంటేనండి రాసేసి మీ జేబులో పెట్టుకోండి. ఈ నెంబర్ వల్ల ఏం జరుగుతుంది అని మీరు అనుకోవచ్చు. ఈ నెంబర్ కూడా ఒక రకంగా చెప్పాలంటే కనుక మనకండి చాలా వరకు కూడా అదృష్టాన్ని తెచ్చిపెట్టే నెంబర్ అని చెప్పొచ్చు. దురదృష్టాన్ని పోగొట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టే నెంబర్ ఏదైనా ఉందా అనుకుంటే మాత్రం ఈ నెంబర్ అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నెంబర్స్లో కూడా ఇలా ఉంటాయండి. కొన్ని ఏంటంటే కనుక దైవాలతో పోలుస్తూ ఉంటారు కొన్ని నెంబర్స్. ఇప్పుడు ఐదు అంటే లక్ష్మీదేవి, రెండు అంటే ఒకటంటే శివుడు, ఇలా ఏంటంటే కనుక ఇలా పోలుస్తూ ఉంటారండి. అంటే అదే నెంబరు పర్టికులర్లీ ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడుతుందని కాదు, దైవంతో ఈ నెంబర్ని పోలుస్తారు కాబట్టి ఏడంటే ఆంజనేయ స్వామి, ఇలా పోల్చడం జరుగుతుందన్నమాట. అంఖ్యాశాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక న్యూమరాలజీ అంటే న్యూమరాలజీ ప్రకారం కావచ్చు, విశ్వం ప్రకారం ఏంటంటే నెంబర్స్ కూడా అతీత శక్తివంతమైనవి. వాటి వల్ల ఏంటంటే కనుక చాలామంది కూడా వారి లక్కుని అంటే పరీక్షించుకున్నారు. వారి లక్కీని ఏంటంటే కనుక చక్కగా అంటే ఇంప్రూవ్ చేసుకున్నారు. లక్ అనేది ఏంటంటే కనుక నెంబర్స్ పై కూడా ఆధారపడి ఉంటుంది. కొన్ని నెంబర్లు ఏంటంటే కనుక మన దగ్గర పెట్టుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయండి. కొన్ని నెంబర్ల వల్ల మన జీవితం మారిపోతుంది, మనకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కొన్ని నెంబర్స్ వల్ల ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక నెంబర్ల వల్ల మన తలరాతనే సైతం మనం మార్చుకోవచ్చు. అంటే అందుకే కొంతమంది కార్ల దగ్గర కావచ్చు, అంటే కార్ల మీద బండ్ల మీద మనం చూస్తామండి ఒకటే నెంబర్ను పెట్టుకుంటారు. కొంతమందికి ఐదు ఉండొచ్చు, కొంతమందికి ఒకటి ఉండొచ్చు, కొంతమందికి ఏడు, తొమ్మిది, ఇలా ఏంటంటే కనుక వాళ్ళ అంటే నెంబర్స్ అనమాట. ఎందుకు అలా పెట్టుకుంటారంటే ఆ నెంబర్స్ వల్ల వాళ్ళకు మంచి జరుగుతుంది కాబట్టి పెట్టుకోవడం జరుగుతుందనమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక నెంబర్స్ వల్ల కూడా మంచి ప్రయోజనాలను పొందవచ్చు. అందుకే మీరు ఒక తెల్లని కాగితం తీసుకోండి. రేపు ఒకటవ తేదీ కదా, ఇది కూడా మీరు పర్సులో పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మీ ఫోను అంటే ఉంటుంది కదండి పౌచ్, ఫోన్ పౌచ్ ఉంటుంది కదా, అక్కడ కూడా మీరు ఏంటంటే కనుక ఈ నెంబర్ని సీక్రెట్గా మీ ఫోన్లో పెట్టుకోవచ్చండి. అంటే మీరు స్క్రీన్ పైన టైప్ చేయటం కంటే కూడా తెల్లని కాగితంలో రాసేసి మీరు ఫోను అంటే పౌచ్లో మనం చాలా వరకు కూడా డబ్బుని ఇది దాస్తూ ఉంటాం కదా, అక్కడ ఏంటంటే కనుక ఈ నెంబర్ని రాసి పెట్టుకోండి. చూడండి మీ లక్కు మీకు ఎలా కలిసి వస్తుందో, మీకు ఎంతలా ఏంటంటే కనుక సపోర్ట్ చేస్తుందో, అలానే కాకుండా ఈ నెలంతా కూడా మీకు ఎంతలా అనుకూలిస్తుందో మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే ఒక తెల్లని కాగితం తీసుకోండి. అంటే గీతలు రాతలు ఉండకూడదండి, అలాంటి పేపర్ని తీసుకోండి. ఆ తర్వాత తీసుకున్న తర్వాత బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, దానితో ఇక్కడ చూపించే విధంగా ఈ నెంబర్ని రాసుకోండి. అంటే ఇక్కడ చూస్తున్నారు కదండి five twenty seven forty one, అంటే మనం ఇలా అనకూడదు, ఐదు రెండు సున్నా, అలానే కాకుండా ఏంటంటే ఏడు నాలుగు ఒకటి అనమాట. ఈ నెంబర్ ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి చెప్పాలంటే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఈ నెంబరు ధనాన్ని ఎలాగైతే ఆకర్షిస్తుందో మన లక్కుని కూడా అలాగే ఏంటంటే కనుక మనతో పాటు ఉండేలాగా చేస్తుంది. ప్రతి పనిలో కూడా ఆటంకాలు అడ్డంకులు లేకుండా ఏంటంటే మనం ముందుకు వెళ్ళటానికి, మన లక్కుని ప్రతిసారి కూడా మనం ఏంటంటే కనుక పరీక్షించుకోవటానికి, మనకు అదృష్టం పట్టేలాగా చేసుకోవటానికి ఈ నెంబర్ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి మర్చిపోకుండా తెల్లని కాగితం తీసుకుని ఇలా నెంబర్ రాసేసి మీరు అంటే మీరు ఇంకా తర్వాత జేబులో పెట్టుకోండి, లేదంటే కనుక పర్సులో పెట్టుకోండి, ఫోన్ పౌచ్లోనైనా సరే మనం పెట్టుకోవచ్చు. ఏం కాదనమాట, మనకు బాగుంటుంది, మంచి ఫలితం కూడా ఉంటుంది. ఒకసారి రాసి పెట్టుకోండి, మీకు అంటే తెలిసిపోతుంది కదా. ఇలా ఊరికే పెట్టుకుందాం అన్నట్టుగా టైంపాస్ కోసమైనా సరేనండి ఫోన్ పౌచ్ వెనకాల పెడితే మంచిదనమాట. అంటే పర్సెస్లో కొంతమంది పెట్టుకోరు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఏంటంటే కనుక ఫోన్ ఫోన్లో కూడా మనం ఏంటంటే కనుక నెంబర్ని పెడితే మంచి జరుగుతుందనమాట అండి.